ఓం సాయిరామ్. అసూయ ద్వేషాలు పోగొట్టుకోవడం సాధ్యమేనా మనకు? అద్భుతమైనటువంటి సద్గురువు దొరికారు, సాయినాథుని వంటి సద్గురువు దొరికారు. నన్ను మించిన అదృష్టవంతులు లేరు, నాకు దొరికినంత పెన్నిది ఇంకెవరికీ దొరకలేదు అనే భావం ఎవరికైనా సరే మనసులో నిజంగా ఉంటే వాళ్ళు ఎవరిని చూసి ఈర్ష్య పడరు. ఎందుకు ఈర్ష్య పడతారు? బాబా వారి కంటే గొప్ప పెన్నిదా, అంతకంటే గొప్ప అదృష్టమా, అంతకంటే భాగ్యమా? సాయినాథుడే మనకు దొరికినప్పుడు ప్రక్కన వాళ్ళను వీళ్ళను చూసి అసూయపడాల్సిన అవసరం మనకు ఏంటి? కాబట్టి సాయినాథుని పట్ల ప్రేమను పెంచుకోవడం, బాబాకు దగ్గరవడము చేస్తే అసూయ ద్వేషాలు కూడా వాటంతట అవే దూరంగా పారిపోతాయండి. సర్వే జనా సుఖినో భవంతు.